చిన్నాదేవితో రాయలవారి తగువు, తెనాలి రామకృష్ణ కథ. రాయలవారికి ముగ్గురు భార్యలు: తిరుమలాదేవి, అన్నపూర్ణాదేవి, చిన్నాదేవి. ముగ్గురిని రాయలవారు సమానంగానే ఆదరిస్తున్నా చిన్నాదేవి అంటే రాయలవారికి మక్కువ ఎక్కువ. ఒకసారి చిన్నాదేవికి బాగా అజీర్తి చేసి తరచుగా అపానవాయువులు రాసాగాయి. వైద్యులు ఔషధాలు ఇచ్చినా పెద్దగా ప్రయోజనం కనిపించలేదు. ఒకరోజు రాత్రి శయనాగారంలో చిన్నాదేవి నిద్రలో భయంకరమైన శబ్దాలతో అపానవాయువులు విడుస్తూ ఉంటే రాయలవారికి నిద్రాభంగమైంది. కలత నిద్రలోంచి మేలుకున్న రాయలవారికి నిద్రలో అపానవాయువులు వదులుతున్న చిన్నాదేవి పట్ల ఆగ్రహం, అసహ్యం కలిగి, చీచీ, అందగత్తెల్లో ఇట్లాంటి వికారిణులు కూడా ఉంటారని ఇప్పుడే తెలిసింది. ఈ దుర్మార్గురాలి ముఖం చూడము కాక చూడం అనేసి విసవిసా వెళ్ళిపోయాడు. పరిచారకుల ద్వారా ఆ విషయం తెలుసుకున్న చిన్నాదేవి చాలా బాధపడింది. తన తప్పు మన్నించమంటూ అనేక మార్లు రాయలవారికి వర్తమానాలు పంపుకుంది. అయినా రాయలవారు కనికరించలేదు. చిన్నాదేవి మందిరానికి రాలేదు. ఈ విషయం ఆ నోటా ఈ నోటా పాకి రాజభక్తులందరికీ చర్చనీయాంశమైంది. చిన్నాదేవికి జరిగిన అవమానానికి అందరూ బాధపడ్డారు. కానీ రాయలవారికి నచ్చ చెప్పగలవారెవరు? ఆ ధైర్యం ఎవరికి ఉంది? చెప్పినా రాయలవారు వింటారా? ఒకనాడు రామకృష్ణుడు రాయలవారిని కలుసుకుని, ప్రభు, రేపటి నుంచి కొంతకాలం పాటు నేను మీకు కనిపించను అని చెప్పాడు. రాయలవారు నవ్వుతూ ఏం అని అడిగారు. రామకృష్ణుడు కూడా నవ్వి, ఎందుకో మళ్ళీ మిమ్మల్ని దర్శించినప్పుడు చెప్తా అని వెళ్ళిపోయాడు. అది మొదలు రామకృష్ణుడు నగరంలో ఎవ్వరికీ కనిపించలేదు. ఏమయ్యాడో, ఎక్కడికి వెళ్ళాడో అతని భార్యాబిడ్డలు కూడా చెప్పలేక కన్నీళ్లు పెట్టుకున్నారు. 1-2 రోజులు బాగానే ఉన్నా నిత్యం ఆహ్లాదం పంచే రామకృష్ణుడు లేని లోటు రాయలవారికి కూడా తెలిసొచ్చి వారు లోపలే బాధపడసాగారు. 2 నెలల తరువాత ఒకనాడు అప్పాజీవారు రాయలవారిని కలిసి, ఆ వికటకవి ఎంత పనిచేశాడో చూశారా? సంసారాన్ని వదిలి వెళ్ళి సన్యాసై తిరిగొచ్చాడు అన్నారు. ఆ మాట విని రాయలవారు ఉలిక్కిపడి, అతడికి ఇదే మాయరోగం, కనుక్కుందాం పదండి అన్నారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.